సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం Vande Guruparamparaam.
భగవన్ నామస్మరణలో కానీ, భాగవత సంకీ భగవన్నామ సంకీర్తనలో కానీ, భగవంతుని ముందు ఉత్సవ ఉత్సవంలో మనం చేయవలసిన విధానంలో కానీ ఎప్పుడైతే మనం లజ్జతోనూ అభిమానంతోనూ ప్రవర్తిస్తూ ఉంటామో త్రపరమ త్రపాహ అంటే ఇది చాలా సంకుచితం, శరీరాభిమానం, మానసికాభిమానం, సిగ్గు, మొహమాటం, ఇత పక్క అడగకూడదు, సిగ్గుండదు, భగవంతుడికి వచ్చిన సిగ్గు వస్తుంది. నవిద్యతే త్రపాహ యస్మిన్ సహ నవిద్యతే త్రప నవిద్యతే త్రపాహ యేసు యేసుతే అత్రపాహ. ఎక్కడైతే ఈ విధమైన లజ్జారాహిత్యంతో భగవంతుని ఉపాసన సాధనాలు ఉంటాయో దాని యందు రమంతేతి రమాహ, దాని యందు రమించేటువంటి ఎవరెవరు సనకాది మహనీయులంతా ఏమాత్రం కూడా వాళ్ళ శరీరాభిమానం లేకుండా, శరీర లజ్జ లేకుండా, శరీర భాజన లేకుండా, ఎక్కడున్నామనే విచక్షణ, ఎక్కడున్నామనే భావన కూడా లేకుండా మొత్తం సమస్తాన్ని మర్చిపోయి ఆ భగవంతుణ్ణి అనన్యమైన మనస్సుతో అనన్యా చింతయంతో మాం యోజనా పర్యుపాసతే అన్నట్టుగా వాళ్ళు ఎక్కడున్నా కూడా పరమాత్మని అదే భావంతో, అదే చిత్తశుద్ధితో, అదే వ్యవహారంతో వాళ్ళు వ్యవహారం చేస్తూ ఉంటారు. అటువంటి వాడు రమించేది, అటువంటి వాడు రమించే ధర్మం ఏదైతే అది చెప్పబడుతుంది ఇక్కడ. అంటే సనకాదులు దేని యందు రమిస్తూ ఉంటారో, దేని యందు వాళ్ళు అభిలాష చూపిస్తూ ఉంటారో, దేని యందు వాళ్ళు ప్రవృత్తి కలిగి ఉంటారో అటువంటి ధర్మం అంటే సనక సనక సనందనాది మహనీయులు, నారదాదులు, తుంబరాదులు, తుంబురు మొదలు తుంబుడు మొదలైన వ్యక్తులు, అలాగే బ్రహ్మ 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 విష్ణు మహేశ్వరులు, వీళ్ళంతా ఎవరైతే ఏ ధర్మం ముందు వాడికి అత్యంత ఉత్సాహం ఇచ్చ కలిగి ఉంటారో ఆ ధర్మం భాగవతం ముందు ప్రతిపాదింపబడుతుంది. ఇది ఒక అర్థం. ఇంకో అర్థం ప్రపంచ అయితే త్రపాహ, ఇందా చెప్పినట్టుగా రమంతి అయితే రమాహ. కొంతమంది ఏం చేస్తుంటారంటే భోగాలను ఇచ్చ కలిగి ఉంటారు. మాకు కార్లు కావాలి, మాకు భోగాలు కావాలి, మాకు సుఖాలు కావాలి, మాకు ఆనందాలు కావాలి, మాకు అది కావాలి, ఇది కావాలని చెప్పి లౌకికమైన జుగుప్సాకరమైన గ్రామ్యమైనటువంటి విషయాల మీదే ప్రవర్తిస్తూ ఉంటారు. నవిద్యతే త్రపాహ రమాహ యస్మిన్ సహ అత్ర పరమః. నవిద్యతే త్రపాహ రమాహ ఏ ధర్మమందు సిగ్గు ఉండదో, కావాలనే వాంఛ ఉండదో అటువంటి ధర్మం ఇక్కడ చెప్పబడుతోంది. ఇందాక సనకాదులు కూడా ప్రవర్తించేది అత్ర పరమః ధర్మ, సనకాది పక్షంగా సామాన్య పక్షం. నవిద్యతే త్రపాహ రమాహ యస్మిన్ సహ, ఏ ధర్మమందు లజ్జ మొదలైన దుర్గుణాలు ఉండవు, అలాగే వాంఛ మొదలైనటువంటి కోరికలు ఉండవు, ఆ కోరికలు లేనటువంటి ధర్మం ఇక్కడ చెప్పబడుతోంది. ధర్మ ప్రోచిత కైతవోత్ర పరమః, కైతవ అత్ర కైతవ ధర్మ ఒక అర్థం. అత్ర కైతవ అత్ర పరమాహ అత్ర పరమః ధర్మ. అలాగే ఆ అత్ర పరమః అన్నప్పుడు రెండు అర్థాలు. ఒకటి ఏమిటయ్యా అంటే సామాన్యమైనటువంటి ఈ లజ్జాది దోషాలు లేనటువంటి దాని యందు అనురక్తితో ప్రవర్తించేటువంటి వాడు ఒక అర్థం. లజ్జాది దోషాలు లేనటువంటి భగవద్ విషయంలో అత్యంతమైనటువంటి ఇచ్ఛతో ప్రవర్తించేవాడు సనకాదులు ఒక అర్థం. ఇంకోటి ఏమిటయ్యా అంటే లజ్జాదులు లేనటువంటి, వాంఛాదులు లేనటువంటి, సిగ్గు లేదు ఇటు కోరికలు లేనటువంటి ఏ ఏ ఏ ధర్మం ఎక్కడ ప్రతిపాదింపబడుతోందో అది ధర్మ. ప్రోజ్జిత కైతవ అత్ర ధర్మ, ధర్మ ప్రోజ్జిత కైతవోత్ర, ఇది ధర్మం. వినేవాడు ఎవడు? సతాం సత్పురుషులు. సత్పురుషులు అనగా అందరూ సత్పురుషులేగా. మేడం నేను నేను సత్పురుషుడు అంటే అంటారు, అందరూ సత్పురుషులే, మనం తప్ప అందరూ సత్పురుషులే. అయినండి అదొకటి. అందుకని అందరూ సత్పురుషులు అప్పుడు అందరూ సత్పురుషులు అనుకుంటారు. నిర్మత్సరాణ బాబు అందరూ సత్పురుషులు కాదండి. నిర్మత్సరాణ మదమత్సరాలు లేనటువంటి వాళ్ళు, లేనటువంటి సత్పురుషులు వినదగిన ధర్మం. అంతప్ప సత్పురుషులు అందరూ కాదు. రెండు సాధువులు సాధువులు అంటారు. గుడి ముందు కూర్చొని బుక్క ఒకటి సాధువు అంటారు. సాధు శబ్దాన్ని సంస్కృత అర్థం ఏంటి? మంచి వ్యక్తి, మంచి పురుషుడు అంటారు. అది పోయి ఈ గుణం బాగా తాగేవాడిని, ఆ బంగు లాగేవాడిని, ఆ గుడి ముందు కూర్చొని ఉఫ లాగేవాడిని సాధువులు అంటారు. అంటే సాధు శబ్దం కూడా ఏమైపోయింది? అది ఎంత ఎంత నూనమైన వ్యవహారం వచ్చింది. మరి నిర్మత్సరాణం సతం సతాం అనే దానికి అర్థం.